పొద్దున 2 o'clock వచ్చాను నేను. ఈరోజు ఈ సంస్కరణ సభకి నన్ను పిలిచిన నా ముసల్మాన్ సోదరులకి, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఎస్ సుబ్బారెడ్డి గారికి, అదేవిధంగా మన మొహిద్దీన్ గారికి, అదేవిధంగా షమీ గారికి, హరికృష్ణ గారికి, కార్పొరేటర్ కరీముల్లా గారికి, డిప్యూటీ మేయర్ ఇంతియాజ్ గారికి, వాళ్ళ సోదరులకి అందరికీ కూడాను, నాకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని పిలిచిన మీ అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జాకీర్ మన మధ్య లేడనే కానీ భౌతికంగా నిజంగా ముసవీర్ గారు, ముసదిక్ గారు ఆ క్యాప్షను కరెక్ట్గా రాశారు. ఈరోజు ఈ విధంగా మిమ్మల్ని కలుసుకుంటారని నేను అనుకోలేదు. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు మీ ముసల్మాన్ సోదరులకి, ఆ జాకీర్ గారి ఆత్మ శాంతి చేకూరాలని వాళ్ళందరికీ కూడాను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా సింహపురి అందగాడు, మా అందరి అభిమాన నాయకులు ఆనం వివేకానంద రెడ్డి గారి తనయులు ఏసీ సుబ్బారెడ్డి గారికి, అదేవిధంగా నా తమ్ముడు ఎస్ఆర్ ఇంతియాజ్ గారికి, కరీముల్లాభాయ్ గారికి, మైనుద్దీన్ గారికి, హరికృష్ణ గారికి, నా ముందరున్న చాలా పెద్ద నాయకులు, చాలా పెద్ద సంఘటనలు, రకరకాలుగా మనం మన జీవిత కాలంలో ఏదైతే ఇన్సిడెంట్స్లు ఉంటాయో చూసి ఉంటాం. కానీ ఒక వ్యక్తి మరణించిన తర్వాత అన్ని వర్గాలకు చెందిన వ్యక్తులు, అన్ని రాజకీయ పార్టీలకు చెందిన వ్యక్తులు, అదేవిధంగా పసిబిడ్డ కాడి నుంచి ముసలోళ్ళ దాకా అతన్ని గుర్తు పెట్టుకొని ఉన్నారంటే తన జీవిత కాలంలో వాళ్ళు 10 మందికి మేలు చేశాడు కాబట్టి అతన్ని గుర్తు పెట్టుకొని ఉంటారు. అటు అనునిత్యం మాతో కలిసి మా ముందు తిరుగుతూ, నవ్వుతూ నవ్విస్తూ మాతో సమయాన్ని గడిపిన మా మిత్రుడు జాకీర్ లేని లోటును ఏ విధంగా తీర్చుకోవాలా? అతని విసాలే సవాబ్, విసాలే సవాబ్ అంటే చచ్చిపోయిన తర్వాత ఒక వ్యక్తికి పుణ్యం కోసం మనం చేసే కార్యక్రమాన్ని విసాలే సవాబ్ అంటారు. అతని విసాలే సవాబ్ కోసం
సంస్మరణ సభ ఏర్పాటు చేసిన మన ముసద్దిక్ భాయ్, ముసవీర్ భాయ్ గారికి, ఈ సంస్మరణ సభకి జాకీర్ భాయ్తో ఉన్న అనుబంధాన్ని పంచుకోవడానికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఏసీ సుబ్బారెడ్డి గారికి, సమీర్ భాయ్ గారికి, మైనుద్దీన్ భాయ్ గారికి, హరియన్న గారి. చాలామంది మైనార్టీ నాయకుడు అంటారు. మైనార్టీ నాయకుడే కాదు, ప్రతి కమ్యూనిటీని కలుపుకునే పోయే నాయకుడు, మంచి నాయకుడు, అందరితో చిరునవ్వుగా మాట్లాడి, ఏదైనా విని, ప్రశాంతంగా విని, ఆ ఏమైనా సమస్య ఉంటే ఆ సమస్యని పరిష్కరించడానికి 100% ప్రయత్నం చేస్తాడు. అలాంటి మంచి నాయకుడు కోల్పోవడం చాలా బాధాకరం.
నా సోదరుడు హరి గారు, షఫీ గారు.
సభకు నమస్కారం. భౌతికంగా మన మధ్య లేకుండా పోయినటువంటి సోదరుడు, మిత్రుడు, అందరికీ ఆప్తుడైనటువంటి శ్రీ జాకీర్ గారి మరణం పట్ల, అకాల మరణం పట్ల చింతిస్తూ, నాకు ఇక్కడ ఈ పద్ధతి కరెక్ట్గా తెలుసో లేదో తెలియదు కానీ మా నాన్నగారు అక్కడ ఉండే వాళ్ళందరూ మనవాళ్ళేరా, ఎవరికైనా సరే ఏమి జరిగినా మనమంటూ అక్కడ ఉండాలి అని చెప్పేవారు. అది చెప్తూ నాకు ఈ ఆచారాలు మతాచారాల్లో కొంత విభిన్నమైనటువంటి ఉన్నా తన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరేలాగా ఒక్క 2 నిమిషాలు మౌనం పాటించాలి అని సవినయంగా ప్రతి ఒక్కరిని మనం చేసుకుంటూ ఉన్నాం. తెలుగు మాట్లాడే వాళ్ళమైనా అతి క్లిష్టం మీద కొన్ని కొన్ని పదాలు పలికేదానికి మాకు కూడా కొంచెం తడబాటుకు లోనవుతాం. అయినా కానీ తన హృదయ విదారక చెప్తూ మన షఫీ గారు ఒక మాట అన్నాడు, కింకరుడే రాజగును, రాజే కింకరుడుగును అని. ఇప్పటిదాకా కింకరుడుగా ఉన్నటువంటి జాకీ.